దేవి ఉయ్యాలో, ఎందరు కొడుకులు ఉయ్యాలో, ఎందరు ఎక్కడిది ఉయ్యాలో, ముగ్గురు కాదు ఉయ్యాలో, ముగ్గురి తోడను ఉయ్యాలో, అక్కమ్మ పుట్టింది ఉయ్యాలో, పుట్టింది పెరిగింది ఉయ్యాలో, పెళ్ళిళ్ళు కోరింది ఉయ్యాలో, పెళ్ళిళ్ళు అది మర్చిపోయిన అత్తలేదు. ఉయ్యాలో మా ఇంటికి రాయ ఉయ్యాలో, ఉయ్యాలో అనద్దా? ఉయ్యాలో. సుక్కల పర్వతాన ఉయ్యాలో మేము ఎదుర్కొంటాము ఉయ్యాలో, శనివారపు లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికి రాయ ఉయ్యాలో, శనగపూ దండల్లో ఉయ్యాలో మేము ఎదుర్కొంటాము ఉయ్యాలో, ఆదివారపు లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికి రాయ ఉయ్యాలో, అల్లిపూ దండల్లో ఉయ్యాలో మేము ఎదుర్కొంటాము ఉయ్యాలో, సోమవారపు లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికి రాయ ఉయ్యాలో, సోమపూ దండల్లో ఉయ్యాలో మేము ఎదుర్కొంటాము ఉయ్యాలో. అది బుధారపు లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికి రాయ ఉయ్యాలో, బుక్కగూలాలల్లో ఉయ్యాలో మేము ఎదుర్కొంటాము ఉయ్యాలో, బేత్తారపు లక్ష్మి ఉయ్యాలో మా ఇంటికి రాయ ఉయ్యాలో, బెల్లపు రోజుల్లో ఉయ్యాలో మేము ఎదుర్కొంటాము ఉయ్యాలో.
ఉయ్యాలో సత్య జనకు జనకునింట్ల వియ్యాలో, సత్య జనకునింట్ల వియ్యాలో, పుట్టింది సీతమ్మ వియ్యాలో, పురిటిల్లు కోరింది వియ్యాలో, నడిచింది సీతమ్మ వియ్యాలో, నాగవెల్లి కోరింది వియ్యాలో, చిన్న చిన్న బొమ్మరిల్లు వియ్యాలో, వెయ్య నేర్చినాది వియ్యాలో, చిన్నవారితోని వియ్యాలో, ఆడ నేర్చినాది వియ్యాలో, పెద్ద పెద్ద బొమ్మరిల్లు వియ్యాలో, వెయ్య నేర్చినాది వియ్యాలో, పెద్దవారితోని వియ్యాలో, ఆడ నేర్చినాది వియ్యాలో, తూర్పు రాజులు వియ్యాలో, వారన్నదమ్ములు వియ్యాలో, సీతను చూడొచ్చిండ్రు వియ్యాలో. రాజులు వియ్యాలో, వారన్నదమ్ములు వియ్యాలో, వారొచ్చి అయోధ్య వియ్యాలో, సీతనడుగొచ్చిండ్రు వియ్యాలో, పడమటి రాజులు వియ్యాలో, వారన్నదమ్ములు వియ్యాలో.